కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయడంలో తీవ్ర నిర్లక్ష్యం చేస్తా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి అంగన్వాడీలకి దేశవ్యాప్తంగా నయా పైసా వేతనాలు పెంచలేదు. అట్లనే ఈ రోజు లబ్ధిదారుల లిస్టులు తగ్గించడానికి ఎఫ్ఆర్ఎస్ తీసుకొచ్చింది, ఐసిడిఎస్ కి బడ్జెట్ తగ్గించింది. దీనికి నిరసనగా ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి అనే డిమాండ్స్ మీద నిరసనలు తెలియజేయాలని చెప్పేసి ఆల్ ఇండియా కమిటీ పిలిపించింది. మన రాష్ట్రంలో కూడా CITU, ఏఐటిసి, ఐఎఫ్టియు మూడు అంగన్వాడీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున సాయంత్రం అన్ని మండల కేంద్రాల్లో నిరసనలు తెలియజేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం. ప్రధానంగా మన రాష్ట్రంలో కూడా ఈరోజు ఫోన్లు పనిచేయక అనివార్య పరిస్థితుల్లో ఆగస్టు నాలుగో తారీఖు నుండి ఫోన్లు తిరిగిచ్చాం. సెంటర్లు సక్రమంగా నడుస్తున్నాయి, రికార్డ్ వర్క్ చేస్తా ఉన్నాం. కానీ ఇంతవరకు కనీసం అంగన్వాడీ యూనియన్ల చర్చలకు పిలిచి మాట్లాడి బాధ ఏంటో వినటానికి కూడా ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా లేని పరిస్థితి కనపడతా ఉంది. అలానే అంగన్వాడీలకి రెండు వేల పంతొమ్మిది నుండి వేతనాలు పెంచలేదు. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు రోజుల సమ్మె సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జూలైలోనే వేతనాలు పెంచాలి అని చెప్పేసి మినిట్స్ ఇచ్చారు. దాని గురించి ఈ రోజు పట్టించుకున్న పరిస్థితి లేదు. అలానే అంగన్వాడీ మినీ వర్కర్లకు సంబంధించి మెయిన్ వర్కర్లుగా మారుస్తున్నాము అని చెప్పేసి ఆల్రెడీ కేబినెట్ తీర్మానం చేసింది. దాని గురించి ఇంతవరకు జీవో ఇచ్చిన పరిస్థితి కనపట్టలేదు. గ్రాట్యుటీ జీవో ఇచ్చారు కానీ కనీసం పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ యాక్ట్ ప్రకారం ఆ జీవోను సవరణ చేసే చేస్తామని చెప్తున్నారు కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు. ఈరోజు ఫోన్లు పనిచేయక నానా ఇబ్బందులు పడతా ఉన్నా, కొత్త ఫోన్లు ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు, ఇంతవరకు ఫోన్లు ఇవ్వలేదు. కనీసం అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకి ట్యాబ్లు ఇవ్వాలి, అట్లానే ఫైవ్ జీ ట్యాబ్ ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు మామూలు టూ జీబీకి రాష్ట్రంలో ఎక్కడ ఫో ఫోన్లు పనిచేయట్లేదు. ఏజెన్సీ ప్రాంతాల్లో అసలు నరకం అనుభవిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం వెంటనే జాయింట్ మీటింగ్ వేయాలి, చర్చలకు పిలవాలి, సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఇరవై ఒకటో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ నిరసనలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, CITU అనుబంధం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.